Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానము ఇరవై తొమ్మిదో అధ్యాయం మొదటి నుండి మూడు వచనములు. దైవపుత్రులారా, యెహోవాకు ఆరోపించుడి, ప్రభావ మహత్యములను యెహోవాకు ఆరోపించుడి. యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి. ప్రతిష్ఠితములకు ఆభరణములు ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడి. యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది, మహిమగల దేవుడు ఉరుము వలె గర్జించుచున్నాడు. మహాజలముల మీద యెహోవా సంచరించుచున్నాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మధ్యధరా సముద్రం నుంచి ఉత్తర ఇస్రాయేల్ భూభాగం మీదుగా వస్తూ కాదేశు ఎడారి ప్రాంతంలో వరకు వ్యాపించిన బలమైన గాలివాన వర్ణన ఈ కీర్తనలో ఉంది. దేవుని ఆత్మమూలంగా దావీదు ఈ గాలి వెనక ఉన్న దేవుని అదృశ్య హస్తాన్ని గ్రహించండి అని దేవుని ప్రజలను హెచ్చరిస్తున్నాడు. తుఫానులు దేవుని బల ప్రభావాలను, మహిమను కొంతవరకు వెల్లడిస్తూ ఉంటాయి. బైబిల్లో దేవుడు తన గురించి తాను వెల్లడి చేసుకున్న దాన్ని బట్టి చూస్తే ఇలాంటి సంభవాలు ఆయన ఆధీనంలోనే ఉంటాయి. దైవపుత్రులారా అను ఈ మాటను బలాఢ్యులారా అని కూడా అనువదించవచ్చు. సృష్టిలో వెల్లడైన బల ప్రభావాలు, మహిమ కేవలం యెహోవా దేవునికి చెందినవి. దేవులు అనబడిన ఇతరులెవరికి వీటితో నిమిత్తం లేదు. ఎందుకంటే దినవృత్తాంతం మొదటి గ్రంథం ఆరవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో జనాల దేవుళ్ళంతా విగ్రహాలు మాత్రమే, యెహోవా ఆకాశాలు సృజించాడు అని వ్రాయబడి ఉన్నది. పరిశుద్ధమైన ఆభరణములు అంటే నిజమైన అందం, అలంకారం పవిత్రమైన గుణాలలోనే ఉంది. అందువల్ల దుర్మార్గులు దేవుని యథార్థంగా ఆరాధించలేరు. మీకా గ్రంథం ఆరవ అధ్యాయం ఆరు నుండి ఎనిమిది వచనాలు వ్రాయబడినట్టుగా ఆయన ఏడాది దూడలను, వేలాది పొట్టెలను, లేకపోతే భూ సంబంధమైన వాటిని అడగటం లేదు. కానీ మానవుడికి ఏది మంచిదో అది దేవుడు తెలియజేశాడు. ఆయన మనల్ని కోరేదేమిటి? న్యాయంగా ప్రవర్తించటం, కరుణను ప్రేమించటం, వినయం కలిగి దేవునితో కలిసి నడవడం. ఇదే ఆయన కోరుకుంటున్న పరిశుద్ధ ఆభరణాలు. విశ్వాసులకు స్వభావ సిద్ధంగా పరిశుద్ధత ఉండదు. క్రీస్తే వారి పవిత్ర సౌందర్యం, సౌందర్యమైన పవిత్రత. క్రీస్తు అంతరంగంలో నివసించటమే పరిశుద్ధ ఆభరణం. యేసుక్రీస్తు ప్రభు దైవత్వం గల వాడైనప్పటికీ తండ్రి అయిన దేవుని ఎదుట తన్ను తాను తగ్గించుకొని సాగిలపడ్డాడు. ఆయన అర్పణను స్వీకరించాడు, మరణాన్ని జయించాడు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం చదవండి. మనం కూడా మన ప్రభు వలె తగ్గించుకొని ఆయన్ను ధరించుకొని దేవుని ఎదుట సాగిలపడితే మరణం నుండి తప్పింపబడి నిత్య జీవంలో ఉంటాం. నిశ్చయంగా తన మాటల ద్వారా సమస్తమును సృష్టించిన దేవుడు ప్రకృతిని నియంత్రించగల శక్తిమంతుడు. తుఫాను, గాలి శబ్దం, ఉరుముల శబ్దం నుండి దావీదు దేవుని స్వరాన్ని వింటూ ఉన్నాడు. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించి తండ్రి అయిన దేవుడు ఆకాశం నుండి తన స్వరాన్ని వినిపించినప్పుడు అక్కడ చుట్టూ ఉన్న ప్రజలు ఉరిమేను అని పలికారు. అలాగే యోబు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం రెండు నుండి ఐదు వచనంలో ఆయన స్వర గర్జనమును వినుడి, ఆయన నోటి నుండి బయలువెళ్ళు ధ్వనిని ఆలకించుడి. ఆకాశ వైశాలమంతటి కింద ఆయన దాన్ని వినిపించును, భూమంతముల వరకు తన మెరుపును కనబడజేయును. దాని తర్వాత ఉరుముతోని గర్జించును. ఆయన తన గంభీరమైన స్వరంతో గర్జించును. ఆయన ధ్వని వినబడినప్పుడు ఆయన మెరుపును నిలిపివేయడు. దేవుడు ఆశ్చర్యంగా ఉరుము ధ్వని చేయును, మనం గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును అని వ్రాయబడినది. పరలోకంలో కూర్చొని మేఘాలను తన రథంగా చేసుకొని గాలి రెక్కల మీద నడిచేవాడు, పిడుగులతో తన శక్తిని గనపరిచే సర్వశక్తిమంతుడైన దేవుడు. ఆయన స్వరం యొక్క ధ్వని అనేక జలాలు మరియు ఉరుములు, ప్రకృతి యొక్క అలజడులు వెనక సర్వశక్తిమంతుడైన సృష్టికర్త పరలోకపు రాజు ఉన్నాడని దావీదు గుర్తించాడు. ఆయన అందరి ప్రభువు. అయితే హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి మరి రెండు వచనంలో వ్రాయబడినట్టుగా, పూర్వకాలమందు నానా సమయంలోనూ నానా విధములుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా అనగా వాక్యం ద్వారా మనతో మాట్లాడుచుండగా మనం వినగలుగుతున్నామా అని ప్రశ్న వేసుకుని మనల్ని పరీక్షించుకోవాలి. దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రములు. సర్వ సృష్టిని సృష్టించిన వాడు నీవే. ఆకాశం, భూమి, సముద్రం, సముద్రం అంతరంగం సృష్టించిన వాడు నీవే. తగిన కాలమందు ప్రభా తండ్రి వర్షాలు రప్పించటానికి కృప చూపిస్తున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. తండ్రినైనా ప్రతిదీ కూడా నీ చిత్తానుసారంగా నీ మాట మీద జరుగుతుంది తండ్రి. నీ చిత్తం లేకుండా ఇది జరగటం లేదు తండ్రి, నీకు స్తోత్రాలు. అందుకే సమస్త ప్రభా మహత్యములను మీకే ఆరోపిస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. అవును ప్రభా తండ్రి, నీ నామానుకు చెందవలసిన తండ్రి నేను సమస్త కీర్తి నీకే చెందాలి. ఈ లోకంలో నువ్వు తప్ప వేరొక దేవుడు లేడని మాత్రమే నమ్ముచుంటున్నాం. అందుకే నీ ఎదుట పరిశుద్ధమైన ఆభరణంగా తండ్రి క్రీస్తును ధరించుకుని అయ్యా నీ ఎదుట సాగిలపడుతున్నాం తండ్రి. ఈ క్షణం వరకు మేము చేసిన ప్రతి పొరపాట్లు తప్పిదములను దయతో మన్నించండి నైనా తండ్రి, క్షమించమని అడుగుచుంటున్నాం తండ్రి. నేను క్రీస్తు రక్తం చేత మా ప్రతి ఒక్క పాపను కడిగి వేసి శుద్ధి చేయమని అడుగుచున్నాం. ఇంకను ఎంతమంది అయితే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, వారి జీవితాలలో ఏది కొదవగా ఉందో నైనా ఆ కొదనన్నిటిని తొలగించండి, నెమ్మదిని దయచేయండి, కృప దయచేయమని అడుగుచున్నాం తండ్రి. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున మీరు దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపించమని అడుగుచుంటున్నాం తండ్రి. ఇదిగో తండ్రి నైనా ప్రేమగల తండ్రి నీకు స్తోత్రాలు. మరి నాయన గర్భఫలం, ఉద్వేగం వాళ్ళ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనలు బలపరచండి నైనా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా దయ్యముల చేత దురాత్మల చేత పీడింపబడుతున్న వారిని విడిపించండి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మంది కొంటుండగా నిజమైన పనివారిని ప్రార్థన చేస్తున్న సహాయం చేయండి. ఎలక్షన్స్ రిజల్ట్ డిక్లేర్ చేయబోతుండగా నీ చిత్తంలో నాయకులను మాత్రమే తండ్రి నేను గెలిపించమని అడుగుతున్నాం తండ్రి. చక్కని పరిపాలించుటకు పరలో జ్ఞానంతో నింపండి అయ్యా. ఈ యొక్క యూట్యూబ్ల ద్వారా తమ ప్రార్థన అవసరతలు ఎంతోమంది తెలియజేస్తున్నారు, అనేక సమస్యల విషయమై తెలియజేస్తున్నారు అయ్యా. ఆ సమస్యలన్నిటి నుంచి విడిపించి వారికి నెమ్మదిని దయచేయమని అడుగుచుంటున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి.
అలాగే ప్రభా తండ్రి నాయన, ఇంకా ఎంతమంది అయితే రక్షణ లేని వారున్నా రక్షణ అనుగ్రహించండి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారిని ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. సంఘమును, సంఘ కాపరును, సువార్తికును పరిచర్య చేస్తున్నాం. నీ కృపాబలం ఆత్మల చేత నింపి నడిపించండి. అర్థసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ నిప్పుల మా ప్రభు రక్షకుని యేసుక్రీస్తునామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.